పదవ తరగతి పరీక్షకు సంబంధించి కర్నూలు జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి శ్యాములు తెలిపారు. నేటి నుంచి ప్రారంభమయ్యే పదవ తరగతి పరీక్షకు కర్నూలు జిల్లాలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాశారన్నారు. వీరి కోసం నూట అరవై రెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. పరీక్ష కేంద్రాలు ఉన్న ప్రాంతాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. పరీక్ష కేంద్రాలకు సెల్ ఫోన్లు ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని డీఈఓతో సహా ఉన్నతాధికారులు ఎవరు వచ్చినా సెల్ ఫోన్ తీసుకెళ్లేందుకు అనుమతి లేదన్నారు. ఎవరైనా సెల్ ఫోన్ తీసుకుని వెళ్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. పరీక్ష పేపర్ను ఫోటో తీసి బయటకు పంపితే వెంటనే దానిని గుర్తించేందుకు క్యూఆర్ కోడ్ ఉంటుందని, అందువల్ల ఎవరు పరీక్ష పేపర్ ఫోటో తీయకూడదని డీఈఓ కోరారు.
సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మేము చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా నూట అరవై రెండు పోలీస్ సెంటర్ వారీగా నూట అరవై రెండు సెంటర్లలో కావలసినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. విద్యార్థులకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ని సమకూర్చడానికి గత నాలుగు రోజులుగా ప్రతిరోజు కూడా ఎంఈఓలతో, హెడ్ మాస్టర్లతో, చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు అందరితో కూడా మాట్లాడాము. ఫర్నిచర్ అరేంజ్ చేస్తున్నాము. వాటర్ ఫెసిలిటీ కానీ, మెడికల్ ఫెసిలిటీస్, అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నాము. విద్యార్థులకి అసౌకర్యం కాకుండా ఉండేదానికి ఆర్టీసీ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది. హాల్ టికెట్తో వాళ్ళు ఎక్కడైనా సరే మార్నింగు బస్సు ఆపి ఎక్కేటువంటి ఫెసిలిటీస్ని కలెక్టర్ గారు ఆర్టీసీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో మరి అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్లు మరి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత medical and health department, postal department, అన్ని డిపార్ట్మెంట్లు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నాయి. మరి ఈ పదవ తరగతి ఎగ్జామ్స్కి సంబంధించి అపాయింట్మెంట్స్ అన్నీ కూడా చేసేసాం. ఎక్కడా కూడా గ్యాప్ అనేటువంటిది అయితే లేదు. ఏంటంటే ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్ కూడా no cell phone zone. Cell phone ఎవ్వరు కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఈవెన్ నేను పోయినా కానీ నా కారులో పెట్టుకొని నేను ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళాల్సిందే తప్ప అది ఎవరైనా సరే ఎవరు కూడా సెల్ ఫోన్ అనేటువంటిది తీసుకెళ్ళడానికి లేదు. మీరు తెలుసు, గతంలో కూడా ఒక టూ ఇయర్స్ క్రితం జరిగినటువంటి సంఘటనలు మొత్తం రాష్ట్రంలోనే ఒక కుదుపు కుదుపు కుదిపినాయి. మరి దాన్ని ఉద్దేశం చేసుకుని డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో నో సెల్ ఫోన్ జోన్గా ప్రకటించడం జరిగింది. సెల్ ఫోన్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నాం. ఈవెన్ చీఫ్ సూపరింటెండెంట్ దగ్గర కూడా సెల్ ఫోన్ ఉండకూడదు. అంటే ప్రతి పేజీలో కూడా క్యూఆర్ కోడ్లు ఇవ్వబడ్డాయి. ఇది క్వశ్చన్ పేపర్కి సంబంధించినటువంటి ప్రతి పేజీలో క్యూఆర్ కోడ్లు ఇవ్వబడ్డాయి. ఒకవేళ ఎవరైనా సరే ఆ క్యూఆర్ కోడ్కి సంబంధించి ఎవరైనా ఒకవేళ పేపర్ని ఫోటో తీసి బయటికి పంపించినా ఆ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది నిమిషాల్లోనే దాన్ని గుర్తుపట్టేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే దీనికి సంబంధించి అవేర్నెస్ కూడా మేము స్టూడెంట్స్కి కల్పించాము, ఇన్విజిలేటర్లకు కల్పించాము, అందరికీ కూడా చెప్పాము ఇది క్యూఆర్ కోడ్ ఉంది, ఎవరు ఫోటో తీయడానికి సాహసించొద్దు. రెగ్యులర్ టెన్త్ ఎగ్జామ్స్కి సంబంధించి మొత్తం ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఒక్క మంది ఎగ్జామ్ రాస్తున్నారు. ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఒకటి. దీంట్లో రెగ్యులర్ క్యాండిడేట్లు ముప్పై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది, వన్స్ ఫెయిల్డ్ క్యాండిడేట్లు, ప్రైవేట్ క్యాండిడేట్లు ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు మంది. ఇది ఇక ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ విషయానికి వస్తే.
Yeah.